Hi friends, welcome to మన Ratnam competitive channel. DSC మరియు టెట్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు, సో మీకు షెడ్యూల్ అయితే కనుక మన బ్యాచ్ వారికి అండి, అందరికీ కాదు దయచేసి. ఎందుకంటే నేను మీకు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ చక్కగా ప్రాక్టీస్ అనేది చాలా అద్భుతంగా అయితే కనుక మన గ్రూప్లో చక్కగా జరుగుతుంది. మేము కూడా మీ యొక్క వాట్సాప్ బ్యాచ్లో జాయిన్ అవ్వాలి సార్ అనుకుంటే దయచేసి చాలామంది ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలు మీరు తెలుసుకోండి. సబ్జెక్టు ఖచ్చితంగా DSCని సాధించాలి అనే లక్ష్యం గనక ఉన్నట్లే అయినటువంటి వాళ్ళు, ఓకేనండి. చాలామంది నాకు మెసేజ్ పెట్టి రెస్పాండ్ అవ్వలేనటువంటి వాళ్ళు ఉన్నారు. నేను అలాంటి వాళ్ళని అయితే కనుక వెంటనే వాళ్ళని డిలీట్ చేసేస్తున్నా. మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కనుక కేవలం ప్రాక్టీస్ మెటీరియల్ మీరు తీసుకోవడం, లేదండి మా దగ్గర ఆల్రెడీ మెటీరియల్ ఉంది, మేము ఒకరి దగ్గర మెంటార్షిప్ ఉంది, ఆన్లైన్ క్లాసుల్లో జాయిన్ అయ్యాం పలానా అది అనుకుంటే ఓకే వెల్, మీరు వాళ్ళని అడగండి, దయచేసి తెలుసుకోండి. కానీ ఈ రత్న సార్ యొక్క ప్రాక్టీస్, నాకు ఈ ప్రాక్టీస్ బాగా నచ్చింది. నేను గ్రూప్లో మీకు పీడిఎఫ్లు అండి, చక్కగా ప్రాక్టీస్ అంటే ఎంత అద్భుతంగా ఉంటుందో చూడండి. ఎస్జిటి, ఎస్ఏ మరియు లాంగ్వేజెస్ వారికి ఇక్కడ ఈ నెల అంటే మార్చి 31 వరకు గుర్తుపెట్టుకోండి. మార్చి నెలకి ఇక్కడ నేను మీకు ఇచ్చినటువంటి టాపిక్స్ ఏంటి, షెడ్యూల్ మార్చి 31 వరకు కూడా విద్యా దృక్పథాలు, పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్ అంటే విద్య యొక్క చరిత్ర, ఉపాధ్యాయుని సాధికారిత, సమకాలీన భారతదేశంలో విద్య, విద్యకు సంబంధించినటువంటి చట్టాలు, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005, నూతన జాతీయ విద్యా విధానం 2020. అంటే ఇక్కడ ఈ పెరస్పెక్టివ్ ఎడ్యుకేషన్స్ మీద ఇప్పుడు ప్రతి ఒక్కరు గ్రూపులు చాలా హార్డ్ వర్క్ అండి, చాలా హార్డ్ వర్క్. లైఫ్లో ఇంకా మీకు ఈ టాపిక్ అనేది ఇంక ఎప్పుడైనా సరే నిద్దట్లో లేచి అడిగినా కానీ చెప్పగలిగినటువంటి వాళ్ళై ఉండాలి. అంటే ఇక్కడ విద్య యొక్క చరిత్ర, ఉపాధ్యాయుని సాధికారత ఈ టాపిక్స్ ఉన్నాయి. ప్రతి టాపిక్ ఖచ్చితంగా మీరు చదవాలి. ఎన్ని టాపిక్స్ ఉన్నాయండి ఒకటి ఆలోచన చేయండి. ఇక్కడ ఉన్నటువంటి మీకు ఈ 6 టాపిక్స్ మీద ప్రతి ఒక్కరు టాపిక్కి 10 క్వశ్చన్లు చొప్పున 10 పాయింట్లు చొప్పున గ్రూపులో రాసి పెట్టాలి.
తర్వాత సైకాలజీ అండి, ఎస్జిటి వరకు ఉన్నటువంటి పెరుగుదల వికాసం, అలాగే వైయక్తిక భేదాలు, అభ్యసనం, మూర్తిమత్వం, ఇవి ప్రతి ఒక్కరూ అంటే ఎస్జిటి, ఎస్ఏ వాళ్ళు, లాంగ్వేజెస్ వాళ్ళందరూ కూడా సైకాలజీని చదవాలి. రేపు నీకు టెట్లోను DSCలో కూడా క్వశ్చన్ అనేది మిస్ అవ్వకూడదు. సో టాపిక్ మీద ఖచ్చితంగా పాయింట్లు రాయాల్సిందే. సో గ్రూప్లో మీకు పేపరు మనం పెట్టేటువంటి ప్రాక్టీస్ అండి తెలుగు మీడియంలోను ఇంగ్లీష్ మీడియంలో మీకు వస్తుంది. ఇక ఎస్జిటి వారికి సోషలు, ఇంగ్లీష్ మెథడాలజీ కూడా ప్రాక్టీస్ ఉంటుంది. ఎందుకనంటే ఇక్కడ సైన్స్ మెథడాలజీ అయిపోయింది. బయాలజీ వారికి, ఫిజిక్స్ వారికి, మ్యాథ్స్ వారికి, సోషల్ వారికి, తెలుగు వారికి వీళ్ళందరికీ కూడా మెథడాలజీ కంప్లీట్ చేసాం. అలాగే ఎస్జిటి వాళ్ళకి సోషలు ఇంగ్లీష్ ఉంది. సోషల్ ఇంగ్లీష్ మెథడాలజీ చేయాలి మిగిలినటువంటివి. ఇక్కడ ప్రతి ఒక్కరూ మీరు జాగ్రత్తగా ఆలోచన చేయండి. హిందీ వాళ్ళకి హిందీ అండి. ఓకేనండి మిత్రులారా, జాగ్రత్తగా మీరు ప్రతి ఒక్కరు కూడా ఇచ్చిన అందులో చదవండి. విద్యా దృక్పథాలు, సైకాలజీ మీద ఈ రెండు సబ్జెక్టుల మీద 2000 క్వశ్చన్స్ అండి. క్వశ్చన్ మిస్ అవ్వకుండా ఉంటుంది. హిందీ వారికి హిందీ లాంగ్వేజ్లో మీకు అద్భుతంగా మెథడాలజీ, సైకాలజీ కంప్లీట్ అవుతుంది.